అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు దురదృష్టం చేసుకున్నారు అనుకుంటా. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీల పైన నిన్న రోజున ధర్నాలకు పిలిపిడి పిలిపియడం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఐదేళ్లలో ఒరగబెట్టింది ఏంది, నువ్వు ఇరగదీసింది ఏంది? ఎన్ని మాటలు విద్యుత్ ఛార్జీలు పెంచావు, ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటమాడావు, ప్రజల్ని మరి కరెంటు బిల్లు కాదు పట్టుకుంటే, తీగలు పట్టుకుంటే ప్రాణం పోదు, మరి బిల్లు పట్టుకుంటేనే ప్రాణం పోయే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీలు పెంచింది మర్చిపోయినావా జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నా. వాళ్ళ మంత్రులకి మరి ఇక్కడ మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా మరి ఈ యొక్క ర్యాలీలు నిరసనలు తెలియజేశారు. ఎవరి కోసం చేశారు, ఎందుకు చేశారు? ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, మేము ప్రజలకు అండగా ఉంటాం, నిరుద్యోగులకు అండగా ఉంటాం, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారే. అసలు బుద్ధి ఉందా మీకు? జ్ఞానం ఉందా మీకు? ప్రజలు గుర్తుకొచ్చినారే ఇప్పుడు. ఐదేళ్లలో ఏ రోజన్నా మీ ముఖ్యమంత్రి కానీ మీరు కానీ ప్రజల పక్షాన ఏ రోజన్నా కానీ ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నది, నిరుద్యోగులకి మరి ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు, కరెంట్ ఛార్జీలు ఇష్టం వచ్చినా పెంచినారు, కరెంటు బిల్లు కట్టలేకుండా ఇబ్బంది పడినారు, మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని ఆనాడు మంత్రులు కానీ, ఆనాటి ఎమ్మెల్యేలు కానీ, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకుని పోయి ఏ రోజన్నా చర్చలు జరిపారా? పది మాటలు బిల్లులు పెంచారే, ఆ రోజు ఈ ప్రజలు కనపడలేదా మీకు? ఈరోజు అధికారం కోల్పోయినారని కాబట్టి అధికారంలో ఉంటే మరి మీ ఇష్టం వచ్చినట్టుగా ఆడినారు, పాడినారు, ఋషికొండని గుండు కొట్టించారు, ఈ యొక్క ఈ చుట్టుపక్కల భూముల్ని కబ్జా చేశారు, దోపిడీ చేశారు, ఆఖరికి కనకదుర్గమ్మ గుడి మరి ఎండి విగ్రహాలు మరి దోపిడీ చేశారు. మరి అనేక రకాలుగా ఎన్ని ప్రాంతాలలో మీ అరాచకాలు, అవినీతిని మీ ఏ విధంగా చేశారు. ఈరోజు అయిన అధికారం లేదని ఈ యొక్క ఐదు నెలలనే ఆరు నెలలనే ఈరోజు కూటమి ప్రభుత్వం మరి ఈరోజు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నది, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని ముందుకు పో అడుగులేస్తున్నది. ఏదైతే ఆనాడు మాట ఇచ్చిన మాటకు మాట మేరకు కూటమి ప్రభుత్వం మేము వస్తానే అధికారంలోకి మరి అవ్వ తాతకి ఇతంతుల పింఛన్లు కానీ వికలాంగుల పింఛను కానీ మేము వస్తానే మరి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చి నాలుగు వేలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. వికలాంగులు రోడ్డు మీద పడి అడుక్కుంటుంటే ఏ ఒక్క వికలాంగుడు హ్యాండిక్యాప్ ఉండోళ్ళు రోడ్డు మీద అడుక్కోకూడదని ఆరు వేలు ఇచ్చి ఆ కుటుంబాలు ఆదుకున్న ఘనత మరి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. అంతేకాకుండా రైతులకి నిరుద్యోగులకి అన్ని రకాలుగా ఆదుకుంటూ ఏదైతే ఆంధ్రప్రదేశ్కు అమరావతి, మనకొక సెక్రటేరియట్ కానీ అమరావతి కానీ మన అసెంబ్లీ కానీ గతంలో రెండు వేల పద్నాలుగులో ఆనాడు రాష్ట్రం విడిపోయినప్పుడు పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్న ఆయన యొక్క ముందు చూపుతో ఆయన యొక్క నమ్మకానికి మరి రైతులు మూడు పంటలు పండే భూముల్ని ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మందికి రాజధాని లేదు, మా భూములు పోయినా పర్వాలేదు కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉండాలని రైతులు మూడు పంటల పండే భూములు ఇస్తే అక్కడ సెక్రటరియట్ కట్టించి అసెంబ్లీ కట్టిస్తే ఇరవై తొమ్మిది రోడ్లు వేస్తే మరి హైకోర్టు కట్టించి రాజ్భవనం కట్టిస్తే డీజీపీ ఆఫీస్ కట్టిస్తే మీరు ఏం చేశారు? అక్కడుండే అమరావతిని శ్మశానం అన్నారు, ఎడారి అన్నారు. ఆ రోడ్లు వేసిన రోడ్లని మరి కంకరు అప్పుడు నందిగం సురేష్ ఎంపీ గారు ఇప్పుడు జైల్లో ఉన్నారు. అక్కడున్న ఎమ్మెల్యేలు ఆర్ల రామకృష్ణారెడ్డి కానీ అక్కడుండే మరి ఐరన్ అమ్ముకున్నారు, ఇసుక అమ్ముకున్నారు, కంకర అమ్ముకున్నారు, ఆఖరికి రోడ్లు దొవ్వు కూడా అమ్ముకున్న చరిత్ర మీది. అవినీతి పరులు మీరు. ఈరోజు కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడతారా? చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారా? మరి పవన్ కళ్యాణ్ మా నాయకుడు నారా లోకేష్ బాబు గారిని గురించి మాట్లాడే నైతిక విలువ లేదు మీకు. కాబట్టి జాగ్రత్త. ఈరోజు ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా గతంలో మీ ఆ నాయకుడు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసి అందరి తల మీద చేతులు పెట్టి అందరికీ భస్మాసురుడు మాత అన్నొస్తున్నాడు చెప్పండి, మన ప్రభుత్వం వస్తుంది, మనందరి ప్రభుత్వం వస్తుంది, మన అక్కకి చెప్పండి, మన చెల్లికి చెప్పండి అని చెప్పి ఆ రోజు నమ్మించి ఓట్లేసుకొని ఆ ప్రజల్ని నట్టేట ముంచిన చరిత్ర మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అంతెందుకు, సొంత చెల్లి, రక్తం పంచుకుని పుట్టిన చెల్లిని ఏ విధంగా ఇబ్బంది పెడతావు? తల్లిని బయటికి నువ్వు చరిత్ర నీది. సొంత బాబాయిని రాజకీయం కోసం గొడ్డల పోటుని గుండెపోటుగా మార్చిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి మీది. మీరా నీతిని గురించి మాట్లాడేది? మీరా ఈరోజు అదే ఈరోజు పరిపాలన గురించి మాట్లాడేది? మీరా ఈరోజు ఈ రాష్ట్రం గురించి మాట్లాడేది? సిగ్గన్నా ఉందా మీకు? అసలు మీ యొక్క పరిపాలనలో ఐదేళ్లలో ప్రజలంతా అల్లాడి ఆకలి మేశారు. ఎందుకురా దేవుడా, ఇటువంటి ఆర్థిక నేరగాన్ని మనం ముఖ్యమంత్రిని చేశామా? ఇటువంటి చారిస్ట్ని మనం ముఖ్యమంత్రిని చేశామా? ప్రజలలో తిరగని బేడ్డా మరి డేరాలు కట్టుకొని పర్దాలు కట్టుకొని పర్దాల సంద్రముగా పోయే వ్యక్తిని ముఖ్యమంత్రిని ఎన్నుకున్నావా? ఏ రోజు కరెంటు బిల్లులు కానీ ఇసుక పాలసీ తీసుకొచ్చి కార్మికుల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. అనేక రకాలుగా ఆఖరికి.